నమస్తే మేడం.
నమస్తే మా.
మనం ఇప్పుడు 7 గురించి 16 గురించి చాలా అపోహలు ఉన్నాయి. 7వ తేదీన పుట్టిన వాళ్ళు, 16వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా అన్లక్కీ అని వింటున్నాం. 7వ తారీఖు అసలు కలిసి రాదు అని అంటారు. అలాగే 16వ తేదీన పుట్టిన వాళ్ళకి జాబ్ రావడం కానీ, వివాహం విషయంలో కానీ చాలా వాళ్ళకి అన్లక్కీగా ఫీల్ అవుతున్నారు అనేసి చాలా అపోహలు వింటున్నాం. దాని గురించి మీరు వివరిస్తారండి?
తప్పకుండా. మన ఫెయిల్యూర్ని ఒక నెంబర్ మీదకి తోసేస్తే ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి బ్రహ్మాండమైన ఎగ్జాంపుల్ 7 అండి. 16 మళ్ళీ 25 మీదకి ఇలా తోయలేదు, because 25లో బిల్ గేట్స్ ఉన్నట్ట, అందుకని 25 పవర్ఫుల్. నిజంగా మనుషుల స్వార్థం కానివ్వండి, మనుషుల ఆలోచన విధానం కానివ్వండి, అదే నెంబర్ టోటల్స్ అయినటువంటి 7ని 16ని ఏమో అన్లక్కీ నెంబర్స్ అన్నారు, 25 మాత్రం అద్భుతమని ఆకాశానికి ఎత్తేశారు. ఇన్ కేస్ ప్రపంచానికి కనుక బిల్ గేట్స్ 25లో పుట్టాడు లేదా 25లో ఉన్నాడు అనే విషయం తెలియకపోతే నాకు తెలిసి 25 కూడా అన్లక్కీ నెంబర్ అయ్యేది. ఎందుకు 7కి ఇంత ముద్ర వేశారు? కొన్ని కొన్ని ఉంటాయండి ఐరన్ లెగ్స్ అని పడిపోతూ ఉంటాయన్నమాట. అలా పడిపోయినటువంటి అద్భుతమైన number 7. But in my personal view 7 అంత అన్లక్కీ నెంబర్ అయితే కాదండి. మీకు తెలుసో తెలీదో, ఈ రోజున చాలా వాల్యూ ఉంది అనుకున్న బంగారం భూమిలో ఎలా ఉంటుందో తెలుసా అండి? చూస్తే ఇష్టపడం మనం, బాగుండదు. కానీ మెరుగులు దిద్దుకున్న తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది. 7 కూడా భూమిలో ఉన్న బంగారం లాంటిది. 7లో హిడెన్ పవర్స్ ఉంటాయి, 7లో హిడెన్ ఎనర్జీస్ ఉంటాయి. అయితే అందరికీ ఆ ఎనర్జీని వాడుకోవటం రాదు. వాడుకున్న 7 బ్రహ్మాండం, వాడుకోవటం తెలియని 7, నేను 7లో పుట్టాను, నేను అన్లక్కీ అని అనుకోవటం కద్దు. పేరెంట్స్ కూడా అదే అంటారు, మావాడు 7లో పుట్టాడు, సరిగ్గా చదవడు, మావాడు 7లో పుట్టాడండి, వాడు ఇంతవరకు సెటిల్ కాలేదు, 7లో పుట్టాడు మావాడు, ఫ్యామిలీ లైఫ్ అన్యాయం అయిపోయింది. 16 గురించి ఇవే డైలాగ్స్ అండి. మావాడు 16 అండి, ఏదీ కలిసి రాదు వాడికి చిన్నప్పటి నుంచి. మరి పేరెంట్స్గా మీరేం చేశారు? 16కి చదువు రాలేదు, ఏం చేశాం మనం? 16కి మంచి చెడ్డ తెలియట్లేదు, ఏం చేశాం? 16కి ఎలా బిహేవ్ చేయాలో అర్థం కావట్లేదు, మనం ఏం చేసాం? అందరూ పిల్లల్లాగే 7లో పుట్టిన పిల్లలు అలాగే పుడతారు, పెరుగుతారు. 7కి వెనకాల రెండు శక్తులు ఉంటాయండి. ఒకటి శివశక్తి, రెండు అసుర శక్తి. అర్థమైంది కదండి? సో ఈ రెండు శక్తుల్లో మీ 7 ఏ శక్తి? ఇన్ కేస్ శివశక్తి మీ 7 అయితే కనుక లైఫ్ బాగుంటుందండి.
ఒకళ్ళే సంతానం అవుతారు, గారాబంగా పెరుగుతారు, మంచి స్థాయిలో చదువు చదవగలరు, సెటిల్మెంట్ కూడా అలాగే వస్తుంది. ప్రపంచంలో నచ్చిన చోటికి వెళ్ళగలిగిన వీలు మీకు 7 కల్పిస్తుంది. ఈ 7 వెనకాల ఉన్నది శివశక్తి. రెండవ 7 అసుర శక్తి. కంట్రోల్ ఉండదు, చదివేటప్పుడు చదవరు, రెస్పాన్సిబిలిటీ తీసుకునేటప్పుడు తీసుకోరు, జీవితాన్ని ఒక ప్లానింగ్లో నడుపుకోరు. ఇప్పుడు 7 ఎలా అన్లక్కీ అయింది మీకు? చేసిందంతా మీరే కదా. ఈజీ ఒక నెంబర్ని బ్లేమ్ చేయటం. అలాగే 16 గురించి చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ప్రపంచంలో జరిగిన ప్రతి చెడుకి 16 ముడిపెట్టారు. ఈవెన్ సినిమా యాక్ట్రెస్ సౌందర్య గురించి కూడా 16 గురించి ముడిపెట్టి చెప్పేశారు. What is this అండి? మీ చేతిలో ఉందా డెస్టినీ రాయటం? ఉంటే మీరు 16 గురించి ఇలా మాట్లాడరు. డెస్టినీ కంటికి కనపడదు, మన చెవికి వినపడదు, లెక్కల్లో మాత్రమే ఉంటుంది. అలా 7కు ఉన్నటువంటి డెస్టినీని లెక్క వేయడం చాలా కష్టం. 16 లెక్కలు ఒక పట్టాను తెగవు. 16 అన్కంట్రోలబుల్ లెవెల్స్లో మన ఇబ్బంది పెడుతుంది. ఇది ఒక న్యూమరాలజిస్ట్గా మాకు ఎదురయ్యేటటువంటి సమస్య. సో 7లో కానీ 16లో కానీ నేను ఒకటే విషయం చెప్తాను అండి, జీవితాన్ని ప్లానింగ్గా నడిపించుకోవటం మీరు పిల్లలకి నేర్పకపోతే 7 ఖచ్చితంగా అన్లక్కీ నెంబర్ మీ పిల్లలకి. పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళ చదువు మీద మీరు కనుక దృష్టి పెట్టకపోతే ఆ 16 ఖచ్చితంగా అన్లక్కీనే. లైఫ్ని ఎలా లీడ్ చేయాలో తెలుసుకోనప్పుడు అట్టర్ ఫెయిల్యూర్ వెళ్ళే నెంబర్ ఏమిటో తెలుసా అండి? 16. అలాగే 7. 25లో కూడా అండి మ్యారేజెస్ అవ్వవు, చదివిన చదువుకి తగిన జాబ్ రాదు, నలుగురిలో మాట్లాడాలంటే బిడియం, మొహమాటం, ఒక పని చేయాలంటే 100 అడుగులు వెనక్కి వేయటం, ఇవి కూడా 25 లక్షణాలే. ఎక్కడో ఒక్కడు బిల్ గేట్స్ ఉంటే 25 మనం ఎందుకు నెత్తిన పెట్టుకుంటున్నామో నాకు అర్థం కాలేదు. అంటే 25లో పెట్టుకున్న మనం అందరం బిల్ గేట్స్ అయిపోదాం నేనా? అందుకే చెప్తున్నానండి, 7 అన్లక్కీ కాదు, అన్లెస్ 7కి ప్లానింగ్ లేకపోతే. 16 దురదృష్టకరమైన నెంబర్ కానే కాదు, చేసుకోవడం తెలియట్లేదండి, మనల్ని మనం మేనేజ్ చేసుకోవడం తెలియదు. 25 కూడా సేమేనండి, ప్రతి నెంబర్కి మైనస్ ఉన్నట్టే 7కి ఉంది, కాకపోతే 1% ఎక్కువ ఉంటుంది. అంతకు మించి అన్లక్కీ అని ముద్ర వేసేంతగా 7లో ఏ శక్తి లేదు.
7వ తేదీ అలాగే 16వ తేదీ పుట్టిన వాళ్ళకి చాలా అన్లక్కీ అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అదంతా అవాస్తవం అని చెప్పి మేడం గారు చాలా చక్కగా వివరించారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.